హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేనైతే ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశానండి. నాకు ఇది వచ్చేసి రెండో వారం. ఫస్ట్ వారం అయితే వీడియో తీయడానికి కుదరలేదు, అందుకని తీయలేదు. ఇది వచ్చేసి రెండో వారం అండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చెయ్యాలి చెయ్యాలని, ఇప్పటికైతే కుదిరింది. మీరు కూడా ఒకసారి చెయ్యండి, చాలా మంచిదండి. అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది ఈ పూజ వల్ల. నేను కూడా అనుకున్నాను, జరిగిందో లేదో చూద్దాం ఏడు వారాలు అయ్యేసరికి. అదేవిధంగా ఏడు వారాలకి మన వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసుల వాడు కదండి, కాబట్టి ఏడు వారాలు కాకుండా ఎనిమిదో వారం కూడా చేసుకోవాలి ఈ పూజ అన్నది. ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంతా అర్థమవుతుంది. అదేవిధంగా ఏమన్నా డౌట్లు ఏమన్నా ఉంటే కనుక ఈ వీడియో చూసిన తర్వాత డౌట్లు ఏమన్నా ఉంటే అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, రిప్లై ఇస్తాను. ఉదయం అయితే మూడింటికి అయితే లేచానండి. తెల్లవారుజామున మాత్రమే చేస్తున్నాను ఈ పూజ. మూడు గంటలకు లేచి శుభ్రం చేసుకుని ఇల్లు వాకిళ్ళుని కడిగి ముగ్గులు అయితే పెట్టేశానండి. ముందుగా అయితే ముగ్గులు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే ఇంటి ముందు ముగ్గులు అన్నవి పెట్టేశానండి. ఇలా పెట్టుకున్న తర్వాత స్నానానికి అయితే వెళ్ళి స్నానం చేసేసి మనం ఇంటి ముందు గడపకైతే పసుపు రాసి బొట్లు అవి పెట్టుకోవాలండి. స్నానం చేసిన తర్వాత ఇలా గడపకు పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. కంపల్సరీ పెట్టుకోవాలండి. ఇంటిని ముందు రోజే శుభ్రం అన్నది చేసుకోవాలి. తడి తడి బట్ట అది ముందు రోజు అయితే పెట్టేసుకుని నీట్గాని ఇల్లంతాని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలండి ఈ పూజకైతేనే. ఏ పూజకైనా ముందు మనం ఇంటిని శుభ్రం చేస్తాం కదండి. అలాగే ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత మర్నాడు ఉదయం ఇలా గడపకైతే పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలండి. అలాగే గుమ్మానికి మామిడాకులు కూడా పెట్టండి. మామిడాకులు కూడా పెట్టడం వల్ల మంచిది. మామిడాకులు కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే ముగ్గు పెట్టి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేశానండి. నెక్స్ట్ వచ్చి అయితే మనం పిండి దీపాలకి అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలండి. పిండిని కలిపేసి ఉంచుకోవాలి. కనీసం ఒక గంట పాటు అయినా ఈ పిండి అన్నది నానింది అనుకోండి, మీకు దీపం పెట్టుకున్నప్పుడు నెయ్యి అన్నది కారకుండా ఉంటుందన్నమాట. దానికోసం అయితే ముందుగా వరిపిండి అండి, ఇది ముందు రోజు మాత్రమే ఆడించుకోవాలి. నిలవ పిండిని మాత్రం వాడకూడదు. ముందు రోజు అయితే నేను మిల్లు పట్టించానండి. మనం మిక్సీ జార్లో ఆడిందంత మెత్తగా రాదు, దీనికి బాగా మెత్తగా ఉండాలి పిండి అన్నది. అప్పుడే మీకు ప్రమిదలు పర్ఫెక్ట్గా వస్తాయి.
ఆ పిండిని వరిపిండిని తీసుకున్న తర్వాత అందులో కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. బెల్లం అలాగే ఒక అరటిపండు వేసుకుని బాగా కలిపేస్తున్నాను చూడండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఆవు పాలు వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలండి. కొంచెం కొంచెం ఆవు పాలు వేసుకుంటూని ఆవు పాలు వేసుకుని కలుపుకోవాలి. లేదు అనుకుంటే మాత్రం మీరు వాటర్తోనైనా కలుపుకోవచ్చు. నేనైతే ఆవు పాలు మాత్రమే వేస్తున్నానండి. ఇలా బాగా ఒకసారి వేసేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకున్నారంటే మీకు పిండి ముద్ద అన్నది మనకు తెలుస్తుందండి. మరీ ఎక్కువైందంటే లూజ్ అయిపోతుంది కదండి, కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు, ఈ విధంగా స్మూత్గా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు. దీన్ని కాసేపు అయితే పక్కన పెట్టేసుకుందాం. అందుకనే ముందు ఇది రెడీ చేసి పక్కన పెట్టిన తర్వాత మాత్రమే పూజా సామాగ్రి దగ్గరికి వెళ్ళాలండి. ఈలోపు మనం పూజ దగ్గరికి అన్నీ అమర్చుకునే లోపు అది బాగా నానుతుంది. దానికోసం అయితే ముందైతే కలిపి పెట్టేశాను పక్కకి. నెక్స్ట్ వచ్చేసి అక్షంతలు కలుపుకుంటున్నానండి. ముందు బియ్యం తీసుకుని అందులో పసుపు వేసి కొంచెం ఆవు నెయ్యి వేసి కలుపుతున్నానండి. ఇలాగ కలుపుకోవడం వల్ల మీకు గమ్ముని అక్షంతలు అన్నవి పాడవ్వండి మనకి. అదేవిధంగా పూజకైతే మనం అక్షంతలు, అదేవిధంగా పసుపు, కుంకుమ, గంధం, అలాగే మనం ఒత్తులు వేసుకుంటాం కదండి దీపారాధన చేయడానికి, దానికి ఒత్తులు, అలాగే మనం వస్త్రాలు అవి చేసుకోవడానికి పత్తి, అదేవిధంగా వక్క. ఇది వచ్చేసి పచ్చకర్పూరం అండి. మన వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైంది. పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది. అవైతే పక్కన పెట్టేశానండి. నెక్స్ట్ ఈశాన్యం వైపు, తూర్పు వైపుగా ఈశాన్యం మూలన అయితే మనం ఈ దేవుణ్ణి అయితే మనం పెట్టుకోవాలని పీఠం అన్నది, దేవుడి పీఠం అన్నది ఈశాన్యం వైపు పెట్టుకోవడం వల్ల మంచిది. ఏ పూజలైనా సరే ఈశాన్యం వైపునే చేసుకుంటాం కదండి. దానికోసం అయితే ముందుగా పసుపు అయితే కొన్ని నీళ్లు జల్లి పసుపు అయితే పామి ఆ తర్వాత అయితే వరిపిండితో పద్మం వేసుకోవాలి. అలాగే వేసుకున్న తర్వాత దానిపైన పీట పీట అన్నది పెట్టుకోవాలండి. మనం వెంకటేశ్వర స్వామిని ఏ పీట మీద అయితే పెడదాం అనుకుంటున్నామో ఆ పీట వేసి దానికి కూడా పసుపు రాసి బొట్లు అన్నది పెట్టాలి. అలాగే పద్మం ముగ్గు కూడా వేసుకున్న తర్వాత అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు కూడా వేయాలండి పైన. నెక్స్ట్ వచ్చేసి చుట్టూ కూడా మనం బొట్లు అన్నవి పెట్టుకోవాలి. పీటకి చుట్టూ కూడా పెట్టాలండి. నేనైతే చుట్టూ పెట్టాను, మొత్తం చూపించలేదు మీకు. చుట్టూ పెట్టుకోవాలి. అలాగే దానిపైన పసుపు రంగు జాకెట్ ముక్క అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక నిండుగా ఉన్న ఏదో దాంతో నిండుగా తీసుకోవాలండి బియ్యం అన్నది. తీసుకున్న తర్వాత దాన్ని మూడు దోశలతో మనం ఈ పీఠం మీద వేసుకోవాలన్నమాట.
జాకెట్ ముక్క వేసుకున్నాం కదా, దాని మీద వేసి దాని మీద పసుపు కుంకుమ అక్షంతలు వేసి దానిపైన అయితే తమలపాకులు పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది కదండి, దానికైతే శుభ్రంగా తుడుచుకుని గంధం బొట్లు పెట్టుకుని కుంకుమ బొట్లు అవి పెట్టుకోవాలి. మీరు పూజ చేసుకునే ముందే ఇవన్నీ చేసుకుంటే మంచిదండి. నేనైతే పూజ చేసే ముందే శుభ్రం చేసి బొట్లు అవి పెట్టుకున్నాను. మన వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనది తులసిమాల అండి. తులసి దళం అంటే చాలా ఇష్టం మన వెంకటేశ్వర స్వామికి అయితేనే. మనం ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామికి తులసి దళంతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. తులసి దళం నేనైతే ఇలా దండ వేసేసానండి. నెక్స్ట్ వచ్చేసి పక్కన కలసం పెట్టుకుంటున్నాను. దానికోసం బియ్యం అయితే వేసేసుకుని ఒక పళ్ళెంలో దాని మీద పసుపు కుంకుమ అక్షంతలు వేసుకుని దానిపైన తమలపాకు పెట్టి అప్పుడు కలసం చెంబు అన్నది పెట్టుకోవాలండి. ఆ కలసం చెంబులో కూడా కాయిన్ వేసుకోవాలి. రూపాయి కాయిన్, టూ రూపీస్ కాయిన్ ఏదో కాయిన్ వేసుకోవాలి. అలాగే పసుపు కుంకుమ అక్షంతలు తులసి దళం ఒక పువ్వు వేసి దానిపైన అయితే తమలపాకులు పెట్టానండి. మీరు కావాలంటే మామిడాకులైనా పెట్టుకోవచ్చు. నేనైతే తమలపాకులు వేస్తాను. దానిపైన కొబ్బరికాయకి కూడా బొట్టు పెట్టి బొట్లు అన్నది పెట్టి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అప్పుడు ఆ బ్లౌజ్ పీస్ అన్నది ఈ విధంగా మడత పెట్టుకుని పైన పెట్టేసుకోవాలి మన కొబ్బరికాయ మీద. అలాగే నెక్స్ట్ వచ్చేసి అటు ఇటు అయితే దీపం కుందులు రెండు పెడుతున్నానండి. దానికి కూడా గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లు అన్నది పెట్టేసుకోవాలి ముందుగానే. మన కలసం చెంబుకు కూడా బొట్లు అన్నది పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఏడు తమలపాకులు అన్నది ఇలా పీట మీద ముందు వేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి ముందు ఏడు తమలపాకులు అన్నది వేసానండి. దానికి కూడా గంధం పెట్టి కుంకుమ బొట్లు అన్నది పెట్టుకోవాలి. ఈ విధంగా కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్న తర్వాత కొద్దిగా అక్షంతలు కూడా వేయాలండి ప్రతి ఆకులో కూడాని. అక్షంతలు వేసిన తర్వాత దాని మీదే మన పిండి ప్రమిదలు అన్నది పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి స్వామివారి దగ్గర అయితే మనం లక్ష్మీ అమ్మవారు సమేతంగా ఉంటే గనక ఆ ఫోటో పెట్టుకోండి. నాకైతే లక్ష్మీ అమ్మవారు లేరని లక్ష్మీదేవి ప్రతిమ అయితే పెట్టుకున్నానండి పక్కన. లక్ష్మీ అమ్మవారి ప్రతిమ లేదు అనుకుంటే ఫోటో అయినా పెట్టుకోవచ్చు పక్కన. కంపల్సరీ వెంకటేశ్వర స్వామి అలాగే లక్ష్మీ అమ్మవారు కూడా ఉండాలి పక్క పక్కన. దానికోసం అయితే నేను ప్రతిమ అయితే పెట్టేసుకున్నానండి. మన వెంకటేశ్వర స్వామి అన్నది మనకి అలంకార ప్రియుడు కదండి. దానికోసం మన దగ్గర ఉన్న పువ్వులు ఏ పువ్వులైనా పర్వాలేదు, అయ్యే ఉండాలని ఏం లేదండి. మనకి ఏది వీలుగా దొరికితే పువ్వులు అన్నవి అవి తెచ్చుకుని దేవుడికి అయితే అలంకరించుకోవాలండి. మనం భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే సరిపోతుందండి. పెద్ద ఆర్భాటాలు రంగుల ఆర్భాటాలు అవసరం లేదు పూజకి, మనకున్నంతలోనే చేసుకోవచ్చు.
ఇవన్నీ పూజ చేసుకునేసరికి మనకి ఈ పిండి కూడా బాగా నానిందండి. ఇప్పుడు బాగా రెండు మూడు సార్లు బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఏడు ఉండల కింద అయితే తీసుకోవాలండి. ఏడు ఉండలు చేసుకోవాలన్నమాట. వీటిని ఏడు ప్రమిదలు చేయాలి కాబట్టి ఈవెన్గా అయితే తీసేసుకున్నానండి ఏడు. కానీ ఇప్పుడు దీన్ని ప్రమిదలు ఎలా చేసుకోవాలంటే అరిచేతిలో మధ్యలో కాకుండా చుట్టూ ఇలా వీడియోలో చూపించినట్టు చుట్టూ తిప్పారంటే మీకు స్మూత్గా వచ్చేస్తుంది, మనకి పగులు కూడా లేకుండా ఉంటుందన్నమాట. అప్పుడు రౌండ్గా అయిన తర్వాత బటన్ వేలుతో ఇలా నొక్కి వీడియోలో చూపించినట్టు చేశారంటే ప్రమిది ఈజీగా తయారైపోతుందండి. రాని వాళ్ళు రెండు రెండు మూడు సార్లు చేస్తే వచ్చేస్తుందండి. పెద్ద అంత అవసరం ఉండదు, ఒక ఫస్ట్ టైం అయినా సరే బాగానే వస్తాయి ప్రమిదలు అన్నవి. ఈ విధంగా మధ్యలో కాకుండా చుట్టూ అన్నది తిప్పుకున్న తర్వాత మనం బటన్ వేలుతో ఇలా నొక్కామంటే మనకి ప్రమిది షేప్ అన్నది వచ్చేస్తుందండి. చూసారు, ఈ విధంగా ప్రమిదలన్నీ చేసేసుకోవాలి. ఏడు ప్రమిదలు. ఏదైనా సరే వెంకటేశ్వర స్వామికి ఏడు అన్నదే ఇష్టం అండి, ఏడు అంకె అన్నదే ఇష్టం. అందుకనే వారంలో కూడా ఏడో రోజే పూజలు కూడా అందుకుంటాడు ఆ వెంకటేశ్వర స్వామి. అందువల్ల ఏదైనా ఏడు పెట్టుకుంటే మనకి మంచిదండి ఈ పూజలో కూడాని. అలాగే వీటికి వెంకటేశ్వర స్వామి నామం పెట్టుకోవాలండి ప్రమిదలకి. మన పిండి ప్రమిదలకి వెంకటేశ్వర స్వామి నామం గంధంతో పెట్టి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు చూసారు, ఈ విధంగా బొట్టు అన్నది పెట్టేసుకోవాలి. అన్నిటికీ కూడా ఇదే విధంగా బొట్లు పెట్టుకోవాలండి. చూసారు, నేను అన్నీ కూడా పెట్టేసాను ఈ విధంగా బొట్లు అన్నవి. ఇప్పుడు తమలపాకులు అయితే పెట్టేసుకుందామండి ఇవన్నీ కూడాని. చూసారు, ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒత్తులు వేసుకోవాలి కదండి మనం. అలాగే వీటికి పైన కూడా కుంకుమ బొట్లు అలాగే గంధం బొట్లు అయితే పెట్టేస్తున్నానండి నేను. కుంకుమ గంధం బొట్లు అన్నది పెట్టుకోవాలి. ఇప్పుడు ఒత్తులు అన్నది వేసుకోవాలి కదండి. ఇప్పుడు ఒత్తులు కూడా అదేవిధంగా ఏడు ఒత్తులు తీసుకోవాలి. ఏడు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తుగా ఏక ఒత్తుగా చేసుకుని ప్రతి ప్రమిదలోని వేసుకోవాలండి. ఇలా ఏడు ఒత్తుల కింద చేసుకుని ఏడు ఒత్తుల్ని ఒక ఒత్తు కింద చేసుకుని ఇలా అన్నిటిలోని వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం పంచామృతం చేయాలండి ముందు. దానికోసం అయితే ముందుగా ఆవు పాలు తీసుకోవాలి. ఆవు పాలు అలాగే ఆవు పెరుగు, తేనె, పంచదార, ఆవు నెయ్యి కలిపి కలుపుకున్నారంటే మీకు పంచామృతం రెడీ అయిపోతుందండి. ఇది మనకి స్వామివారికి అభిషేకం చేయడానికి ఉండాలన్నమాట ఈ పంచామృతం అన్నది. అలాగే స్వామివారికి మే పూజ చేయడానికి కూడా మనకి వేరేగా అలా ఉద్దరణలో నీళ్ళు అన్నది స్వామివారికి వేరేగా తీసుకోవాలి. మనం ఆచమనీయం చేసుకున్నప్పుడు మన ఉద్దరిని వేరేగా ఉండాలి. మనం ఆచమనీయం చేసిన వాటర్ని ఆ స్వామివారి మీద వేయకూడదండి, కాబట్టి వేరువేరుగా ఉంచుకోవాలి. నెక్స్ట్ పిండి దీపాల్లో మనం ఆవు నెయ్యి అయితే వేసేసానండి నేను పిండి దీపాల్లోని. పక్కకి ఇంకో రెండు దీపాలు పెట్టుకున్నాను కదండి, అందులో ఒరిజినల్ ఇది నువ్వుల నూనె అండి, నల్ల నువ్వుల నూనె తెప్పించాను గానుగ నుంచి. మనం బయట పూజ మనం పూజకి ఆయిల్ వస్తున్నాయి కదండి, అవి మాత్రం వాడకండి అసలు, అవి ఒరిజినల్ కాదు. ఇలా గానుగ దగ్గర మీకు దొరికితే ఒరిజినల్ నువ్వుల నూనె అన్నది తెప్పించుకోండి. అలాగే పక్కన వాటర్ అన్నది పెట్టానండి, నీళ్ళు స్వామివారు తాగడానికి అలా నిండుగా ఓ చెంబుతో పెట్టుకున్నారంటే స్వామివారు తాగుతారు అన్నమాట, తాగడానికి ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం అరటిపళ్ళు ఏడు తీసుకోవాలండి, ఏడు అరటిపళ్ళు. అలాగే నల్ల ద్రాక్ష పళ్ళు కంపల్సరీ పెట్టుకోవాలి. అలాగే ఏడు సినామిఠాయి అండి, ఇది లడ్డూలు ఏడు లడ్డూలు ఏడు పెట్టుకోవాలి. అలాగే ఇది వచ్చేసి నల్ల నువ్వులండి, చిమ్మిలి. ఇది నల్ల నువ్వులతో చేసిన చిమ్మిలి. మీకు నల్ల నువ్వులు దొరికితే నల్ల నువ్వులతో ఏడు చిమ్మిలీలు చేసుకోండి, లేదు అనుకుంటే తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, దాంతోనైనా ఇలా చిమ్మిలి ఉండలు ఏడు చేసుకోవాలి. అలాగే బెల్లం, మనకి వడపప్పు, సలిమిడి కంపల్సరీ ఉండాలండి ఇవన్నీని. అలాగే పానకం కూడా పెట్టుకోవాలి పక్కన. అలా పెట్టుకున్న తర్వాత మనం దీపాలు పెట్టుకున్నాం కదండి, వాటికైతే పువ్వులు అయితే పెట్టేస్తున్నాను నేను. కలసానికి అలాగే ప్రమిదలకి అన్నిటికీ కూడా పువ్వులు అన్నది పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం వస్త్రాలు చేసుకోవాలండి. నేను పత్తి చూపించాను కదా, పక్కన పెట్టుకున్నాను, దాంతో అయితే వస్త్రాలు అయితే చేసేస్తున్నాను. అలాగే పత్తిమాల కూడా చేస్తున్నానండి స్వామివారికి, అలాగే లక్ష్మీ అమ్మవారికి, అదేవిధంగా కలసానికి కూడా వేయడానికి ఇలా మాల అయితే చేసేస్తాను, రెడీ చేస్తాను, అవి వేసేస్తున్నాను. అలాగే వినాయకునికి కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనం వినాయకుని చేసుకున్న తర్వాత ఆ వస్త్రం అన్నది వినాయకునికి పెట్టుకోవాలి. అలాగే ప్రసాదం కింద అయితే ఈరోజు పులిహోర చేశానండి. మన ఓపికను బట్టి రకాలు ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. మీకు ఓపిక ఉంటే చేసుకోండి, లేదంటే మార్నింగ్ ఒక ప్రసాదం ఈవినింగ్ ఒక ప్రసాదం చేసుకున్నా సరిపోతుంది. ఇది వచ్చేసి ఏడు వారాల ఏడు శనివారాల వ్రతం పుస్తకం అండి ఇది. ఏ ఫ్యాన్సీ స్టోర్లోనైనా మనకి అవైలబుల్గా దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లోనైనా దొరుకుతుంది. ఈ బుక్ కొనుక్కున్నారంటే ఏ టు జెడ్ వివరంగా ఉంటుందండి. మనం పూజ ఎలా చేసుకోవాలి అవన్నీ కూడా చాలా వివరంగా చెప్పారు బుక్లోని. కాబట్టి మనకి ఫ్యాన్సీ స్టోర్లో ఏ ఫ్యాన్సీ స్టోర్లోనైనా దొరుకుతుందండి. అది తెచ్చుకుని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం పూజ మొదలు పెట్టే ముందు పసుపు గణపతిని అయితే చేసుకోవాలండి. మనం ఏ పూజ చేసుకోవాలన్నా ముందుగా గణపతి పూజ అన్నది చేసుకోవాలన్నమాట. ఏ విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా జరిగేలాగా చూడు తండ్రి అని మనం అయితే వినాయకుడిని చేసుకున్న తర్వాత అప్పుడు దీపాలు అన్నది వెలిగించుకోవాలండి. ఏకవత్తితో వెలిగించాలి. మీరు అగ్గిపెట్టెతో కానీ లేదంటే అగరొత్తులతో కాకుండా ఏకవత్తితో ఈ విధంగా వెలిగించాలి. మనకి దీపాలు కూడా గమ్ముని వెలగాలి అంటే మనం దీపాలు పెట్టుకున్నప్పుడు ఒత్తులకి మనం హారతి ఇచ్చుకుంటాం కదండి, హారతి కర్పూరం, దాన్ని కొంచెం మెదిపి ఆ ఒత్తులకి పామారంటే మీకు త్వరగా కూడా దీపారాధన వెలుగుతుంది. ఆ విధంగా చేసుకున్న తర్వాత దీపాలు పెట్టుకున్న తర్వాత మనం నైవేద్యంగా చేసాం కదండి, చిమిలి, అలాగే సలివిడి, అలాగే పానకం, వడపప్పు, బెల్లం అవన్నీ మనకి వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టేసుకోవాలి. మిగిలినవి అయితే ఇలా కింద పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడైతే ముందుగా అయితే ఆచమనీయం చేసి మనం ముందుగా గణపతి పూజ చేసుకోవాలండి. ఏ పూజకైనా ముందుగా గణపతి పూజ మాత్రం కంపల్సరీ చేసుకోవాలి కదండి. గణపతి పూజ చేసి అష్టోత్తరాలు, గణపతి శతనామావళి అన్నీ చదువుకోవాలి. ఆ పుస్తకంలో కూడా అన్నీ వివరంగా ఉంటాయండి, మనం ఎప్పుడు ఏది చేయాలన్నది కూడాని. ముందుగా అయితే వినాయకుడు పూజ చేసేసి మనం ధూపం దీపం అన్నీ కూడా ఇవ్వాలి వినాయకుడికి. ధూపం దీప నైవేద్యం అన్నీ సమర్పించాలండి వినాయకుడికి. వినాయకుని పూజ చేసుకున్న తర్వాత మాత్రమే మనం వెంకటేశ్వర స్వామి పూజ మొదలు పెట్టాలి. అలాగే వెంకటేశ్వర స్వామి పూజ మొదలుపెట్టే ముందు వినాయకుని పూజ అయిన తర్వాత మనం సంకల్పం చెప్పుకోవాలండి. అదే మనం ఏమి కావాలి, ఏమి నెరవేరాలనుకుంటున్నామో అది మాత్రం చెప్పుకోవాలండి వెంకటేశ్వర స్వామికి. చెప్పుకున్న తర్వాత మాత్రమే మనం ఈ పూజ అన్నది, వెంకటేశ్వర స్వామి పూజ అన్నది స్టార్ట్ చేయాలన్నమాట. అలాగే ఈ పూజ చేసుకున్నప్పుడు ఉదయం నలుపు రంగు వస్త్రాలు కట్టుకోవడం మంచిదంటండి. అది కూడా పుస్తకంలోనే ఉంది. మనం ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసుకుంటే నలుపు వస్త్రాలు కట్టుకోకూడదు అంటారు. కానీ ఈ పూజకి ఉంటే నలుపు వస్త్రం కట్టుకుని అయితే పూజ స్టార్ట్ చేయండి, చాలా మంచిది కూడాని. అలాగే ఈవినింగ్ పూజకి అయితే పసుపు వస్త్రాలు కట్టుకుని పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిదంట.
మనకు ఉంటే కట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మనం ఎప్పుడు మన ఇంట్లో ఏది ఉంటే అదే కట్టుకుని పూజ చేసుకోవచ్చండి. అది ఇది అని ఏమి ఉండదు, ఉంటే మాత్రం కట్టుకోండి. నేనైతే ఈరోజైతే నలుపు చీరే కట్టుకున్నాను. అదేవిధంగా అలాగే వినాయకుని పూజ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి శతమావళి చదువుకోవాలండి. అదేవిధంగా తర్వాత పద్మావతి అష్టోత్తర శతమావళి చదువుకోవాలి. విధంగా తర్వాత శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతమావళి అని ఉంటుందండి, అది చదువుకోవాలి. ఈ విధంగా ఈ పూజ అన్నది నేనైతే కార్తీక మాసం మంచిది కాబట్టి శనివారం అయితే మొదలు పెట్టానండి. ఒక శనివారం ఏదైనా శనివారం మొదలు పెట్టచ్చండి. అంటే అమావాస్య అష్టమి లేకుండా ఏ శనివారం అయినా మంచిదేనండి ఈ పూజ అనుకుంటే. ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి మీరు చేసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ వచ్చి సాటర్డే మొదలు పెట్టేయండి. మొదలు పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. అనుకున్నప్పుడు వెంటనే మొదలు పెడితే మంచి జరుగుతుందండి. మనకి అమావాస్య అష్టమి లేకుండా ఉంటే సరిపోతుంది ఈ వ్రతం చేసుకోవడానికి. అదేవిధంగా ఆరు వారాలు కూడా మనం ఒక్కొక్క రకం ప్రసాదం పెట్టుకోవచ్చండి. మా ఉదయం ఒక రకం, అలాగే సాయంత్రం ఒక రకం పెట్టుకోవచ్చు. మనకి పళ్ళు కూడా మనకి ఏది వీలుంటే అవి పెట్టుకోవచ్చండి పళ్ళు అన్నవి. అదేవిధంగా ఈ వ్రతం అన్నది మీరు వీలైతే మాత్రం తెల్లవారుజామున చేసుకోవడానికే ప్రయత్నించండి. లేదు కుదరదు, పిల్లలు ఉన్నారు, వాళ్ళు స్కూల్కి పంపాలి అనుకున్న వాళ్ళు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏడు లోపు మొదలు పెడితే మంచిదంటండి ఈ పూజ అన్నది. మనకి పన్నెండు అవ్వకుండా మాత్రం చేసుకోవాలండి. ఎక్కువ బాగా మంచిది అనుకుంటే మాత్రం తెల్లవారుజామున చేసుకోవడానికే ప్రయత్నించండి. నేనైతే తెల్లవారుజామున మాత్రమే మొదలుపెట్టిన కాడి నుంచి తెల్లవారుజామున మాత్రమే చేస్తున్నానండి. తర్వాత పిల్లలు స్కూల్కి పంపుతున్నాను పిల్లల్ని. అప్పటికైతే వాళ్ళు లేచి టయానికి అయితే నాకు పూజ అన్నది అయిపోతుందండి. కాబట్టి నేను తెల్లవారుజామునే చేసుకుంటున్నాను. మీకు వీలైనంత మట్టికి మనకి సూర్యోదయం అవ్వకముందు చేసుకోవడమే ఫలితం బాగుంటుందండి. సూర్యోదయం అవ్వకముందు చేస్తేనే ఏ పూజ అయినా సరే. అదేవిధంగా అయితే ఇలా ఏడు వారాలు ఏడు దీపాలు పెట్టుకుందామని అనుకుంటున్నానండి. మీరు వీలుని బట్టి మొదటి వారం ఏడు దీపాలు పెట్టుకోండి. లేదు అంత పెట్టలేము అనుకున్న వాళ్ళు మిగిలిన ఆరు వారాలు కూడా రెండేసి దీపాలు పెట్టుకోవచ్చండి, పిండి దీపాలు. అదేవిధంగా ఏడవ రోజు మాత్రం ఏడు దీపాలు కంపల్సరీ పెట్టుకోవాలి ఏడవ వారం పూజ చేసుకోవడానికి. అలాగే ఏడవ వారం పూజ కూడా వేరేగా ఉంటుందండి. అంటే పూజ అంతా ఇలాగే ఉంటుంది, కానీ మనం పెట్టే వస్తువులు అలాగే ప్రసాదాలు కూడా కొంచెం అన్నీ కూడా ఏడేడు ఉండేలా చూసుకోవాలన్నమాట. అది కూడా నేను ఎలా చేశాను అన్నది కూడా పెడతానండి వీడియో అన్నది. అలాగే ఈ పూజకి ఎక్కువ ఏడు అంటేనే ఇష్టం కదండి మన వెంకటేశ్వర స్వామికి. అలాగే అగరబత్తీలు కూడా ఏడు అగరబత్తీలతో ధూపం అన్నది వేసుకోవాలి వెంకటేశ్వర స్వామికి. ఏదైనా సరే ఏడు అంటేనే ఇష్టం అండి. పళ్ళు పెట్టుకున్నా సరే మీరు ఏడు పళ్ళు అన్నది పెట్టుకోవాలి. ఏ పళ్ళు పెట్టుకున్నా పర్వాలేదు, ఏడు ఉండాలి. అలాగే అరటి పళ్ళు కంపల్సరీ పెట్టుకోవాలండి రోజు ఉదయం. అలాగే నల్ల ద్రాక్ష పళ్ళు కూడా కంపల్సరీ పెట్టుకోవాలి. ఏ పళ్ళు పెట్టినా పెట్టకపోయినా అరటి పళ్ళు, అదేవిధంగా ద్రాక్ష పళ్ళు నిత్యం మనం ఎప్పుడు పూజ చేసుకుంటే ఈ వ్రతం అప్పుడు అవి కంపల్సరీ పెట్టుకోవాలండి. అలాగే చిమ్లీ ఉండలు కూడా మానకూడదండి. చిమ్లీ ఉండలు కూడా మనం ఏడు చేసి పెట్టాలి దేవుడికి నైవేద్యం కానీ. అలాగే చలిమిడి, వడపప్పు, బెల్లం, అలాగే పానకం ఇవి మాత్రం మానకూడదండి. అదే లడ్డూలు కూడా ఏడు మనం పెట్టుకోవాలి కంపల్సరీ లడ్డూలు కూడాని. అదేవిధంగా సాయంత్రం పూజా విధానం కూడా పెడతానండి నెక్స్ట్ వీడియోలోని. అదేవిధంగా ఇవన్నీ ఎప్పుడు తీయాలి, మనం కలస అన్నది ఎప్పుడు తీయాలి, ఈ పీఠాన్ని ఎప్పుడు తీయాలి అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియో అన్నది అప్లోడ్ చేస్తానండి. ఈవినింగ్ ఎలా పూజ చేసుకోవాలి అన్నది కూడా పెడతాను. ఈ వ్రత కథలోనైతే మనకి పూజ అయిన తర్వాత అతిథికి భోజనం పెట్టాలని ఉంటుందండి. నేనైతే ఏడో వారం పెడదామని, అందరికీ ఒకసారి ఏడో వారం పెడదామని అయితే నేను పెట్టలేదండి. అందరికీ కూడా ఒకసారే పెడదామని ఏడో వారం పెట్టలేదు. మీకు వీలైతే ఏ రోజు అతిథికి ఆ రోజు పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఆడవాళ్ళకి డేట్లు వస్తూ ఉంటాయి కదండి, అప్పుడు ఏం చేయాలని కూడా అడుగుతారు. దానికోసం అయితే మనకి ఎప్పుడైతే కుదరదో అప్పుడు ఆ వారాన్ని స్కిప్ చేసి మళ్ళీ మీ తర్వాత వారం నుంచి మళ్ళీ స్టార్ట్ చేయొచ్చండి. మనకి ఆడవాళ్ళకి ఉన్న ప్రాబ్లమే కదండి అది. కాబట్టి ఆ వారం మాత్రం స్కిప్ చేసి ఐదో రోజు కూడా చేసుకోకూడదండి పూజ. ఐదో రోజు కూడా చేయకూడదు. ఐదు అయిన తర్వాత ఆరు అయితే కనుక చేసుకోండి, అంటే మనకి అవ్వకపోతే చేసుకోవచ్చండి, లేకపోతే మాత్రం చేయకూడదు. ఆ వారం స్కిప్ చేసేసి వేరే వారం మాత్రం నెక్స్ట్ వారం చేసుకోవాలి. ఈ పూజకైతే పూజ చేసుకున్న తర్వాత అయితే ఉపవాసం ఉండాలండి, అదే ఫాస్టింగ్ చేయాలి. అంటే ఓపుకున్న వాళ్ళు ఫాస్టింగ్ చేయొచ్చు, లేదు అనుకున్న వాళ్ళు మనకి పూజ అయిన తర్వాత మార్నింగ్ అయితే ఏ టిఫిను తినకూడదండి. మధ్యాహ్నం దేవుడి దగ్గర ప్రసాదం తీసుకున్న తర్వాత అప్పుడు కొద్దిగా రైస్ అన్నది తినచ్చు. ఉండలేము అనుకున్న వాళ్ళు ఈవినింగ్ అయితే ఏదన్నా టిఫిను, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేనిది ఏదైనా సరే తినచ్చండి టిఫిను. అలాగే మార్నింగ్ టైం కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా తినడానికి ట్రై చేయండి. అదైనా ఓ కాకుండా కొంచెం లిమిట్గా కొద్దిగా మాత్రమే తినాలండి మధ్యాహ్నం భోజనం అయినా సరే. ఉండలేని వాళ్ళు ఉంటే మాత్రం ఈవినింగ్ మనం ఎలాగ దేవుడికి ప్రసాదం చేస్తాం కదండి, ఆ ప్రసాదంగా ఆ ప్రసాదం అదే దేవుడి దగ్గర పెట్టిన ఫ్రూట్స్ అవి ఉంటాయి కదండి, అవి తినచ్చు ఈవినింగ్. అలాగే ఈ పూజ అన్నది ఎవరైనా చేయొచ్చండి. మనకి ఏంటి అంటే పెళ్ళి అవ్వలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేసుకోవచ్చు పెళ్ళి అవ్వాలి అని. అదేవిధంగా కొంచెం ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా సరే ఈ వ్రతం చేసుకోవచ్చండి. అదేవిధంగా ఉద్యోగం కావాలి అనుకున్న, ఉద్యోగం రావట్లేదు ఎప్పటి నుంచో చూస్తున్నా కానీ రావట్లేదు అనుకున్న వాళ్ళైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చండి. ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళైనా సరే ఆచరించవచ్చండి ఈ వ్రతాన్ని. నెరవేరుతుందంట, చాలా నమ్మకంగా చెప్పారు చాలామంది. మన కోరిక అన్నది మంచిదైతే అది మనం ప్రయత్నిస్తూ ఉంటే ఆ దేవుడు కూడా ముందుకు తీసుకెళ్తాడండి ఆ ప్రయత్నాన్ని. అంతేగాని దేవుడి మీద భారం వేసేసి అయితే ఉండకూడదు. మన ప్రయత్నం మనం చేయాలి, ఆ దేవుడి ప్రయత్నం ఆ దేవుడు చేస్తాడు. అదేవిధంగా చేస్తే మాత్రం అసలు ఏ ఆటంకం లేకుండా వరుసగా ఏడు వారాలు కూడా పూర్తి చేసేవాళ్ళండి. అదే ఆడవారికైతే మనకి అడ్డొస్తూ ఉంటుంది కాబట్టి అది వదిలేసి మిగిలిన వారాలు చేసుకోవాలి. పూజ అయిన తర్వాత మనకి దగ్గరగా ఉన్న ఏ వెంకటేశ్వర స్వామి గుడికైనా వెళ్ళొచ్చండి. మనకి దగ్గరగా ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళి పూజ అయితే చేయించుకోండి, చాలా మంచిది పూజ చేయించుకోవడం వల్ల. ఈ పూజ అయిన తర్వాత మీకు ఉదయం కుదరలేకపోతే ఈవినింగ్ అయినా వెళ్ళొచ్చండి గుడికి. ఈ వ్రతం చేసుకున్న తర్వాత అయితే ఆ రోజు మాత్రం పడుకోకూడదండి. మధ్యాహ్నం పడుకోకుండా ఆ వెంకటేశ్వర స్వామి నామాలు మనం వెంకటేశ్వర స్వామిని ఎక్కువ తలుచుకుంటూ ఉన్నారంటే మంచిది. అదేవిధంగా మనం ఆ రోజు మాత్రం కిందే పడుకోవాలండి, మంచం మీద అయితే పడుకోకూడదు. కింద మాత్రం ఏదన్నా చాపైనా దుప్పటైనా వేసుకుని పడుకోవాలి. అదేవిధంగా ఈ పూజ చేసుకున్నప్పుడు బ్రహ్మచర్యం పాటించాలండి, కంపల్సరీ బ్రహ్మచర్యం పాటించాలి.
ఈ పూజ అయ్యేంత వరకు కూడా మనం లేదు కుదరదు అనుకున్న వాళ్ళు ఈ పూజ అయిన రోజు మాత్రం బ్రహ్మచర్యం పాటించాలి. అదేవిధంగా పూజ అంతా అయిన తర్వాత సాష్టాంగ నమస్కారం చేసుకుని మనం ఏదన్నా తప్పు చేసి ఉంటే క్షమించు తండ్రి, తెలిసి చేసినా తెలియక చేసిన తప్పు ఏమన్నా ఉంటే మన్నించమని చెంపలు వేసుకుంటే మనం తెలిసి తెలియక చేసిన తప్పులు ఆ వెంకటేశ్వర స్వామి ఇస్తారు.
మన్నిస్తారు.
అలాగే మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.